మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం దామరంచ గ్రామంలో అక్రమ గ్యాస్ రిఫిల్లింగ్ పై జిల్లా సివిల్ సప్లై డిప్యూటీ తహసీల్దార్ ప్రణతిరెడ్డి విచారణ చేపట్టారు. వెల్దుర్తి నుండి గ్రామాలకు సరఫరా చేస్తున్న ఇండియన్ గ్యాస్ సిలిండర్ల నుండి అక్రమంగా రీఫిల్లింగ్ చేస్తూ వినియోగదారులను మోసం చేస్తున్నారని ఆరోపణలు రావడంతో దామరంచ గ్రామంలో పర్యటించిన ప్రణతిరెడ్డి విచారణ చేపట్టారు. ప్రజలను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రజలు అందించిన సమాచారంతో పూర్తిస్థాయి విచారణ ఉన్నతాధికారులకు సమర్పిస్తామని, బాధ్యులైన వారిపైన చర్యలు తీసుకుంటామని ఆమె తెలిపారు.
ఆ, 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 ఆ. అన్న అన్నంత వరకే మాట్లాడినావా? నువ్వు కూడా కొంచెం అదుపు తప్పి మాట్లాడినావా? ఎందుకంటే కొట్టే అంత సీరియస్నెస్ అయితే అన్న అన్నప్పుడు ఎవరు అంత తొందరగా కొట్టారు కదా. ఆ. ఎందుకు కొట్టిండు? నువ్వు అడగలేవా నన్ను ఎందుకు కొడుతున్నావు అని చెప్పి?
పెద్ద ఫోన్లో వీడియో కాల్ చేసి మాట్లాడు.
సరే కూడా అదే మీ మీద దాడి.
ఇప్పుడు మనం ఏది మనం గ్యాస్ కాదు పెట్టాం చూడు మేడం, దాన్ని ఏమంటారు? రెగ్యులేటర్ ఖరాబ్ అయితే మనం డబ్బులు ఇచ్చి కొనుక్కోవాలా, లేదంటే గవర్నమెంట్ నుంచి
వాళ్ళు ఇస్తారు ఏజెన్సీ.
పైసలు కూడా తీసుకుంటున్నారు.
350 తీసుకుంటాం.
మీరు అది కాక
350 ఏ కాలంలో నువ్వు?
సిలిండర్ వేసినప్పుడు కూడా వాళ్ళు డబ్బులు తీసుకుంటారు కదా, అది కూడా అధిక మొత్తం.
40 చార్జెస్ తీసుకుంటాం మేడం, 40 రూపాయలు తీసుకుంటాం.
మరి వేరే మండలి వాళ్ళు కంప్లైంట్ ఆల్రెడీ మనకు మెదక్ జిల్లాలో ఇంతకు ముందు ఇస్తే కూడా అప్పుడు అడిషనల్ కలెక్టర్ సార్ వాళ్ళకి పిలిచి కూడా వాళ్ళకి మేము వార్నింగ్ ఇచ్చినాము. అప్పుడు ఎంక్వైరీ కూడా నడిచి మెదక్లో ఇది బంద్ చేయించాము. మరి మీరెందుకు 30 రూపాయలు ఇచ్చినప్పుడు మరి మీరు
చేయనని భయపెడుతుంది మేడం.
ఎవరు ఏజెన్సీ వాళ్ళు కొట్టనీకి ఏం రైట్? మీరు కేసు పెట్టొచ్చు కదా.
వాస్తవానికి ఏంటంటే మీరు కొంచెం 3-4 రోజులు అనేసరికి ఆమె ఊరికి పోయింది. ఆమె చెప్తే నీకు క్లారిటీ మంచిగా ఉంటుండే, కానీ ఆమె లేదు ఇప్పుడు ఊరికి పోయింది.
ఫోన్లో మాట్లాడిపిస్తే
ఫోన్లో కూడా చెప్తా.
ఎప్పుడు వస్తుందా? నేను మళ్ళీ వస్తా.
మళ్ళీ మళ్ళీ మా దగ్గర మళ్ళీ
ఆ రోజు మేడం మేము ఫుల్ సిలిండర్ వెయిట్ చేసినాం, 30 కేజీస్ వచ్చింది. ఎంటీ సిలిండర్ 15 కేజీ రాలేదు మేడం, 15 కేజీ వచ్చింది. అది మళ్ళీ ఎంటీలో నింపింది 19 కేజీస్ వచ్చింది. ఆల్రెడీ 4 కేజీ నింపేసింది దాంట్లో గ్యాస్. 30 కేజీలు వచ్చేది ఏం చేసిందంటే మళ్ళీ 25కి వచ్చింది అది.
కానీ ఎప్పుడు మీకు గ్యాస్ వచ్చినా ఖచ్చితంగా గ్యాస్ బండ్ల
అంటే నమ్మకం కాదు మేడం, నమ్మినాము ఇంతవరకు ఎప్పుడైనా నమ్మినాము అది.
రూల్ ప్రకారం కూడా వేయింగ్ మిషన్ మెయింటైన్ చేయాలి.
వేయింగ్ మిషన్ ఉంది కానీ కాకపోతే ఏంటంటే నమ్మకము, ఎవరు తీస్తారు ఇట్లా అని నమ్మినాం అన్నమాట ఇప్పటి వరకు అది మొత్తం.
అంతే ఇక మనం కూడా రోడ్ల మీద పెట్టి మన పనులకి వెళ్ళిపోయినా వాళ్ళు పెట్టిపోతారు కదా.
రోడ్ల మీద అది ఇప్పుడు మేము ఉన్నాం.
ఈ మండలం డిటిసిఎస్ గారిని మాట్లాడుతున్నాను. ఏంటంటే మాకు నిన్న వచ్చిన ప్రెస్ క్లిప్పింగ్ ఆధారంగా మరియు టెలివిజన్స్లో వచ్చిన విజువల్స్ వల్ల మేము ఇక్కడికి రావాల్సి వచ్చింది. వెల్దుర్తి మండలంలో దామరంచ గ్రామంలో గ్యాస్ రిఫిల్లింగ్ అనేది ఎక్కువగా జరుగుతుంది. ఎందుకంటే గ్యాస్ ఏజెన్సీ నుంచి సక్రమంగానే వచ్చిన మధ్యలోనే ఆపి ఒక సిలిండర్ నుంచి మరో సిలిండర్లోకి మార్చడం వల్ల వేయింగ్ తక్కువ వస్తుందని చెప్పి గ్రామస్తులు పలుమార్లు సూచించినారంట అధికారులకి. కానీ ఇప్పటివరకు ఎలాంటి యాక్షన్ తీసుకోలేదన్నది వారి అప్లికేషన్ మేరకు. మరియు ఇంకోటి గ్యాస్ ఏజెన్సీ వారు ఏజెన్సీ ఓనర్ వచ్చి కూడా వీళ్ళపైన దాడి నిర్వహించడం జరిగిందంట. దానిపైన కూడా వాళ్ళు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఇట్టి కంప్లైంట్ పైన మేము పూర్తి విచారణ చేసి పై అధికారులకు మా తదుపరి రిపోర్ట్.